హాయ్ అండి. తిరుమలలో అన్నదాన సత్రం వెంగమాంబ గారి సత్రం అండి. ఇక్కడ రోజు కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఉదయం 8:30 నుంచి రాత్రి 10:30 వరకు కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే మేము తిరుపతి వచ్చినప్పుడు ఇక్కడే భోజనం చేసామండి. నిజంగా చాలా బాగుంది. చూశారు కదా, ఎందుకంటే కొన్ని వేల మంది నిత్యం వస్తూనే ఉంటారండి, భోజనం చేస్తూనే ఉంటారు. దగ్గర దగ్గర ఈ వెంగమాంబ సత్రంలో 10,000 నుంచి 12,000 మంది కెపాసిటీ గల భోజన సదుపాయం ఇందులో ఉంటుందండి. ఎందుకంటే చాలా ఫ్లోర్స్ అనమాట. ఫ్లోర్స్ ద్వారా one by one, one by one fill up అయిపోగానే నెక్స్ట్ నెక్స్ట్ పంపించి ఎప్పటికప్పుడు కంటిన్యూగా భోజనాలు పెడుతూనే ఉంటారండి. నిజంగా సదుపాయం అయితే చాలా బాగుంది. మేము ఈ స్వామివారి ప్రసాదం తినడం జరిగిందండి. చాలా బాగుంది. ఒకప్పుడు దేవస్థానంలో భోజనాలు బాగోవని అంటారు కానండి, ఇప్పుడు ప్రతి దేవస్థానంలో కూడా భోజనాలు చాలా బ్రహ్మాండంగా పెడుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఇప్పుడు మనం తిరుపతిలో తినటం జరిగిందండి. అలాగే కాళహస్తిలో కూడా భోజనం చేయడం జరిగింది. అయితే మొన్న వెళ్ళినప్పుడు బ్రహ్మంగారి మఠంలో కానీ అలాగే శ్రీశైలంలో కానీ ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నారండి. ఏదేమైనా సరే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ఇటువంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి ఇలా చక్కటి భోజనం పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది నిజంగా మనం ఎంత డబ్బులు పెట్టి కొనుక్కున్నా స్వామివారి ప్రసాదం చక్కగా ఇలా పెడుతుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది.